M న్యూస్ కి స్వాగతం. డిజిటల్ వార్తా ప్రచారాలతో శరవేగంగా స్థానిక వార్తలు ఎప్పటికప్పుడు ప్రచారం చేస్తూ గత 8 సంవత్సరాలుగా తెలుగు ప్రజల మన్ననలు పొందుతున్న M న్యూస్ 2024వ సంవత్సరం నూతన క్యాలెండర్ ను అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, బిక్కవోలు మండలం M న్యూస్ ప్రతినిధి దుర్గా సునీల్ తో వైసీపీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాలతో పాటు ప్రజల సమస్యల్ని ప్రజా ప్రతినిధుల అధికారులకు దృష్టికి తీసుకొస్తున్న M న్యూస్ యాజమాన్యాన్ని అభినందించారు. M న్యూస్ ద్వారా ప్రజలకు మరింత మంచి జరిగేలా వార్తలు ప్రసారం చేసి ప్రజలకు మరింత చేరువ కావాలన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రొంగల అప్పాజీ పద్మావతి, ఎంపీటీసీ కర్రి గీతా సతీష్, నాయకులు సత్తి హరిప్రసాద్ రెడ్డి, బొడ్డు ముత్యాలరావు, గండి వాసు, పడాల వీరరాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున క్యాలెండర్ ఇక్కడ అనపర్తి నియోజకవర్గం పందలపాక గ్రామంలో M న్యూస్ ఛానల్ వారి క్యాలెండర్ని ఓపెన్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత కొన్ని సంవత్సరాలుగా కూడా మరి ప్రజా సమస్యల్ని మరి అధికారుల దృష్టికి తీసుకొస్తూ ప్రజా వైఫల్యాలను కూడా, ప్రభుత్వ వైఫల్యాలను కూడా మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ, అంతేకాకుండా ప్రజల గురించి అహర్నిశలు కృషి చేస్తున్న వారి బాగోగుల గురించి అహర్నిశలు కృషి చేస్తూ నిర్భయంగా మరి రాజకీయ వార్తలను కూడా మరి ప్రచారం చేస్తూ ప్రజలందరూ మన్ననలను పొందినటువంటి M న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఈ ఛానల్ వారు ఇదే పందాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.